అందరికీ నమస్కారం అండి. మీరు చూసిన తమలపాకు చెట్టు అంతే కదా, తమలపాకు చెట్టు ప్రజెంట్ మన గుంటూరుకి అయితే బొప్పా ఫీల్డ్కి రావడం జరిగింది.
ఓకే అమ్మా, తోలబాకు.
బొప్పా ఫీల్డ్ పక్కన అయితే సో దాని పక్కన తమలపాకు ఉంది కదా, ఎవరికైనా సరే వేసుకునే వాళ్ళకైనా సరే చూడడానికైనా సరే ఇంట్రెస్ట్గా ఉంటుందిగా. కొత్త రకం తరహా పంటలు చూడాలని చాలామంది అనుకుంటారు, వేయాలని కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. దీని గురించి లాభం ఎంత, నష్టం ఎంత, దీని ఫుల్ ప్రాసెస్, ఈ చెట్లు బార్ చెట్లు ఉన్నాయి కదా, అలాగే తమలపాకు చెట్లు ఉన్నాయి, దీని గురించి సాగు విధానం తెలుసుకుందాము. ప్రాఫిట్ ఎంత, లాస్ ఎంత, మొదటిగా ఇన్వెస్ట్మెంట్ ఎంత పూర్తిగా తెలుసుకుందాము. సార్ మీ పేరేంటి?
నా పేరు సాంబయ్య అమ్మా.
సాంబయ్య. ఇటండి కొంచెం, నేను మిడిల్లో ఉంటాను.
ఓకే అమ్మా, ఓకే ఓకే, దామా రమ్మా.
మదన ఇటు వచ్చే కొంచెం నువ్వు కూడా. సాంబయ్య మీ పేరు.
అవునమ్మా,
సో దీని గురించి నాకు తెలియదు వాస్తవానికి, దీని గురించి మొత్తం మీరే చెప్పండి.
అదే అదేలమ్మా.
సాగు మొదటి నుంచి చివరి దాకా ఖర్చు ఎంత పెట్టాలి, ఎంత వచ్చే అవకాశం ఉంది, ఇదే మందులు, ఈ బారు చెట్లు ఉన్నాయి కదా, ఇవి కూడా మొత్తం చెప్పండి ఒకసారి. చెప్పండి సార్.
ఇది ఇప్పుడు ఇది అవిషా అంటారమ్మా, పైన అవిషాకు అది.
అవి షాకు
చిన్న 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 గింజలు పోయాలి ముందల, అవిష గింజలు కింద పోయాలి ముందల.
ఏది అది పక్కన పెట్టండి సార్. ఫస్ట్ మీరు తమలపాకు ఫార్మింగ్ చేస్తున్నారు, వ్యవసాయం అనేది స్టార్టింగ్ నుంచి బోదలు, ఈ గింజల, ఈ తీసుకునే గింజల, చెట్ల, గింజలు లేక చెట్ల, అది మొత్తం చెప్పండి.
గింజలు కాదు కాదు,
ఫస్ట్ నుంచి చెప్పండి, దుక్కి నుంచి చెప్పండి.
దుక్కు నుంచి ఎలా చేసావు?
ముందు దుక్కు దున్నాలమ్మా.
ఏమైనా చేసే ఎవరైనా వాళ్ళు ఉన్నా కూడా కొంచెం తెలిసింది వాళ్ళకి.
అదే అదేలమ్మా, ముందు దుక్కు దున్నాలమ్మా.
దుక్కి దున్నుకోవాలి.
దుక్కు దున్న తర్వాత అవిసె గింజలు ఉంటాయి.
అవస గింజలు, అవస గింజలు అంటే ఏది, ఏ చెట్టు అంటే ఫస్ట్ ఇది నాటుకోవాలి.
ఒకలా కాయ మీకు చూడలేదు లేవులే కానీ ఈ చెట్టుకి వస్తుంది. వాటికి గింజలు ఉంటాయి.
అదే ఆ గింజలు ఫస్ట్ వేసుకోవాలి.
ఆ గింజలు మనం దుక్కు నాటిన తర్వాత సాళ్ళు తీస్తాం కదా,
సాల్వ్ తీసి
అంటే ఈ బోదలు తీయాలి,
దాంట్లో అరగతో మనం చల్లాలి.
చల్లుకోవాలి, చల్లుకోవాలి.
వేసిన తర్వాత ఇప్పుడు చెట్టు చిన్నదవుతుంది కదా, ఇది చెట్టు అవి చెట్టు అది దీన్ని.
ఈ చెట్టు ఆస్ చెట్టు, ఈ చెట్టు వస్తుంది.
ఈ ఎత్తు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ తొంగలో కాడ ఇంత ఎత్తు ఉండేది కదా, మూర మొక్క కోస్తాం.
అవును.
మూర మొక్క కోసి ఇది భూమిలో పాతి పెడతాం అమ్మా.
కనిపిస్తుందా?
మూర మొక్క కోసి భూమిలో పాతి పెడతాం. అది అలా పై పైకి పాకుంటా పోద్ది.
ఇది అంటు మొక్కలు వేస్తారు.
అంతే.
అంటు మొక్కే.
అంటు మొక్క, అసలు అంటు మొక్క మీకు ఎక్కడి నుంచి?
అది పైన దేవుడు ఎప్పుడో పూర్వీకులు ఎప్పుడో చెప్పారు, మాకు తెలియదు.
అంటే ఎట్ట వచ్చిందో తెలియదు, కానీ దీని మటుకు కనపడతా వస్తున్నారు.
అది ఆంజనేయ స్వామి ఏదో అప్పుడు చేశాడంట, మనకు తెలియదు.
అదే అదేలే, దాన్ని వదలకుండా చేస్తున్నారు మరి.
అలాగే ఒక మూర మొక్క కోస్తామమ్మా, ఆ భూమిలో వేస్తాము, అది అలాగా పాక్కుంటా పోయిద్ది. ఇంక ఇదిగో చూసారా, ఒక మూర మొక్కే
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ దాకా కట్ చేసి ఇది నాటితే మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చింది. అదే అదే దాన్ని తీసుకోవడం గీసుకోవడం అంటే ఏం లేదు ఇక.
ఇంకా అలా పాకుండా పోయిద్ది. ఇంకా ఏం లేదు, దీన్ని మాత్రం గింజ లేదమ్మా, అదొక అంటు.
అంటూ ఇక సరే మేము వేసుకోవాలంటే మరి సపోజ్గా పండదు.
అది మీకు పండదు, అది పండదు.
ఎందుకని?
అది ఏరియా బట్టి ఉండేది. అది
ఏరియా బట్టి ట్రై ఒక 2-3 చెట్లు ట్రై చేయొచ్చు, కానీ చేయలేము.
ఏరియా వాటర్ ఫుల్గా ఉండాలి.
చేసినా కానీ ఉపయోగపడదు నాకు తెలిసి వాస్తవంగా.
అదే నిజమే, అది అదే మీ అనుభవం ఉంది కాబట్టి.
అది నాకు దాదాపు ఒక 30 years ఉంచమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు? 30 years నుంచి అనుభవం ఉంది, 30 సంవత్సరాల నుంచి స్టార్టింగ్ నుంచే మీరు ఈ ఫీల్డ్ వ్యవసాయం
చిన్నప్పటి నుంచి
30 years ఓకే.
చేస్తున్నారు. బా, అయితే ఇప్పుడు ఈ అంటూ మీ ఊరి వరకేనా, లేకుంటే ఈ తమలపాకు అనేది మీ యొక్క ఏరియా వరకా
ఏపీ
ఏపీ కూడా కాదమ్మా, ఒక మహారాష్ట్ర కూడా ఉంది, మహారాష్ట్రలో కూడా ఉంది.
మొత్తం? అక్కడ మరి సీడ్ ఉందా, లేకుంటే ఇలాగే అంటూ విత్తనం మీ ఫార్మర్ మీ సాగు మీతోనే ఉండిపోయింది అంతే కదా.
అంటే మనం వాడికి వెళ్ళ మనకు తెలియదు కాబట్టి వాస్తవంగా.
ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు వాళ్ళే చేసుకుంటూ ఉంటారు అట్లా?
మహారాష్ట్ర ఉంది కానీ ఈ ఆకు కాదు, ఆకు
ఈ ఆకు కాదు.
ఆకు వేరే ఉంది మళ్ళీ,
వేరే ఉండేది.
మరి ఈ
బంగ్లా ఆకు ఏదో అంటారమ్మా.
బంగ్లా ఆకు అంటారు, బంగ్లా ఆకు అంటారు.
ఆకు తినే ఆకు కాదా? ఈ ఆకు తిందామా, లేకుంటే తమలపాకు అనేది
ఇది ఒరిజినల్.
తింటామా, అది తింటాం.
మనం ఏదో కిల్లి గిల్లి అని చెప్పేసి దాని వరకు దేవుడి ముందు పెట్టినాక అట్లా
ఆ పెడతారు అమ్మా.
దేవుడికి వాడతారు.
దేవుడికి ఆంజనేయ స్వామి ముందు.
నెంబర్ 1 దేవుడు.
మా ప్రతి దేవుడికి పెడతారు, మనం తింటాము.
అన్ని దేవుళ్ళకి వాడతారు, తాంబూలానికి వాడతారు.
కాకపోతే మనం ఒక ఆకు కూడా తినలేము. అదా మాట ఎందుకు, నేను రైతునే కదా, ఒక ఆకు మనం తినలేము, నోరు పొక్కిపోయింది మనకి. ఇదిగో నేనే తింటున్నా కదా, నోరు పొక్కిపోయింది.
తీసుకుని అరుగుదల.
తినొచ్చు, మంచిదే. ఓకే, మీరు కూడా తినండి, క్యానియర్ మంచిదే, స్వల్పంగా మంచిదే. కాకపోతే ఒక ఇటు అంత తప్పు చెప్పకూడదు కానీ
ఊర్లు పేరు చెప్పకు.
ఇటు మన చెన్నై ఎనీ టైం వాళ్ళు ఆకులు తింటారు. ఒకటి ఆకులు లేదా వాళ్ళు ఉండలేరు వాళ్ళు. మహారాష్ట్ర కానీ చెన్నై కానీ
జీర్ణం ఎక్కువైంది కదా, జీర్ణం కోసమే ఈ రోజుల్లో ఫెట్సెస్ వాడుతూ ఉంటాము.
జీర్ణం
జీర్ణం కాదు, ఇలా మనం ఏ ఫుడ్ తిన్నా కూడా తొందరగా ఎర్లీగా జీర్ణం
అరిగిపోయింది,
జీర్ణం అయిపోయింది
అవడానికి ఆకు మెయిన్ వాస్తవం జీర్ణానికి.
వాస్తవమే.
ఈ జీలకర్ర గిలకర్ర ఎందుకు వాడుతున్నాం మనం?
జీర్ణానికి బాగుండిద్ది, అవన్నీ అనవసరం.
జీర్ణం కోసమే కదా.
అంతేగా.
ఆకు పెట్టుకుంటే సరిపోయి తిన్నాక.
తోలబాకు నెంబర్ వన్ అమ్మా.
అయితే మనం ఈ పక్కన పెట్టిద్దాం. సాగు గురించి చెప్పండి. మీరు అంటు కాడ ఆపేశారు, మీరు ఇంత మూర అంటు కట్ చేసి కింద పాతుకుంటారు, దాని గురించి షెడ్యూల్ చెప్పండి.
భూమి పెడతామమ్మా.
ఇక అక్కడ నుంచి ఏం చెప్తారు?
ఇంకక్కడి నుంచి ఏం చేస్తావు?
తగ్గించేటప్పుడు తీగలు కట్టుకోవాలమ్మా. జమ్ముని ఉండిద్ది, ఇదిగో జమ్ముని ఉండిద్ది.
అది బతికిద్దన్న
ఆ జమ్ము తీసుకుని ఇదిగో గనుపు ఉంచారా, ఈ గనుపుకి ఇంకా మనం కట్టాలి,
అంటే మొక్క ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ పడకుండా కట్టుకోవాలి,
కట్టాలి, ఇదిగో కట్టాలి, ఇదిగో
అంటే తీగ కిందకి పడకుండా దాన్ని లేపుతా
పడకుండా.
ఎరగకొండగా, ఇదిగో ఇటు ఎరగకొండమ్మా, ఎరగకొండగా
ఈ సపోర్టింగ్ కోసం ఈ చెట్టు పెడతారా?
అంతే.
చెట్టు మరి నీడ కావాలిగా.
నీడ కోసము సపోర్టింగ్ కోసం ఈ చెట్టు పెడతారు. మరి ఆ చెట్టు కింద నుంచి కొమ్మలు రావా?
రావు, చెలుగుతారు చెలుగుతారు.
ఇంక వస్తాయి ఇదిగే కొమ్మలు, ఇదిగో ఇట్లా వస్తాయి.
చెగుడుకుంటూ పోతారు ఇక. అంటే ఇలాంటి కొమ్మలు వచ్చినప్పుడు చెలిగేస్తారు.
ఇప్పుడు తెలుసుకోవాలి మళ్ళీ.
ఈ చెట్టు దగ్గర
ఘాటు ఉందా
వరకు వస్తుందా?
ఏది ఇదా? ఇప్పుడు పొయ్యిలో కూడా పెట్టుకుంటాం మనం, ఎండిపోయింది
పొయ్యిలోకి?
పోయిల వరకే.
అనుకో పొయ్యిలో కూడా పెట్టుకుంటాం
ఇది అమ్ముకోనికి అట్లా అట్లా చెట్టు.
పొయ్యిలో పొలాలు కొనుక్కుంటారు కొంతమంది.
అమ్మా. కొనుక్కుంటారు. అది ఇప్పుడు కాలం కదా, ఇప్పుడు చాలా కాలం పోయింది. 20 సంవత్సరాల క్రితం కొనుక్కునేవాళ్ళు. అప్పుడు గ్యాసులు లేవు కదా, ప్రతి ఒక్కళ్ళు
ఇప్పుడు గ్యాసులు ఎక్కువైనాయి ఇప్పుడు.
ఇలా ఊరిద్ది, ఇంతలా ఊరిద్ది,
అది బారిసమ్మ అది. ఆహా, అది కాదు, ఇంతకన్నా సైజు వచ్చింది.
ఇంకా ఊరిద్ది.
అంతవరకు మనం ఉంచాం కదా. మరి ఇది ఎన్నాళ్ళ పంట?
ఇదా 2 సంవత్సరాలు ఉండేదమ్మా, 2 years.
2 years ఖచ్చితంగా.
2 years
మరి తర్వాత మీరు ఎక్కడ వేస్తారు?
తర్వాత అంటే మనం చూసుకోవాలి, మనం దెబ్బ చూసుకోవాలి, వాటర్ మంచిది కావాలి దీనికల్లా. వాటర్ బాగుంటే దాన్ని బట్టి మనం తీసుకోవాలి.
మరి అప్పుడు ఎక్కడ వేస్తారు మొక్కలు? అంటే ఎక్కడి నుంచి తీసుకెళ్తారు మొక్కలు?
ఇక్కడ వేరే చోట వేస్తాం.
వేరే చోట ఏ తీసుకెళ్తారు అంటే
ఇదే మొక్క, అది మూర మొక్క.
దీన్ని మళ్ళీ కట్ చేసి అంటుగా తీసుకెళ్తాం.
ఏమా కాటుకుండేదిలే. ఓకే కానీ ఏమనుకోబాకు
ఒక కాకు చచ్చలాగున్నా ఒక కాకుతో మాటలు కూడా రావట్లేదు.
అమ్మా. మూర మొక్క కోస్తాం అమ్మా. ఈ మూర మొక్క తీసుకెళ్ళి రేపు మళ్ళీ
ఈ పంట మొత్తం అయిపోయింది మన అనగానే వేరే చోట అనుకున్న విధంగా చూసుకోవాలి, సాయిల్ చూసుకొని మొత్తం చూసుకొని మళ్ళీ ఒక మూర అంటు మొక్క కట్ చేసుకుని మళ్ళీ అక్కడనే పాతేస్తారు. ఇక మళ్ళీ అక్కడే 2 years చేస్తారు సాగు.
మళ్ళీ ఆగస్టులో ఉండిద్ది.
2 సార్లు చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇంకో చూసుకుంటారు అట్లా.
అది
సో దీనికి వాడే మందులు ఏ మందులు వాడతారు, ఎక్కువ మందులు వాడుకోవాలా, దీని కాస్ట్ ఎంత, మనకి దీని కటింగ్స్ పరిస్థితి ఏంటి, దీనికి లేబర్ ఛార్జెస్ ఎక్కువ పడుతుందా, దీని అమౌంట్ ఎంత ఖర్చు అయింది, మనకి ఎంత వచ్చే ఆదాయం ఉంది చెప్పగలుగుతారు ఏమైనా?
అదిలేమ్మా చెప్తానమ్మా.
చెప్పండి.
ఇది గాల్లో దీపాలు అంటున్నాడు అది. ఎందుకంటే ఎక్కువగా మనం తినే వస్తువు కాదు, కాకపోతే అటు తింటారు ఎక్కువగా.
అవునవును అవును
ఓ సైజు ఎక్కువ ఉందనుకో కొంచెం రేట్ ఎక్కువ వచ్చింది, సైజు చిన్నది వచ్చింది అనుకో రేటు తక్కువగా ఉండిద్ది.
అవును. అంటే ఆకు పెద్దగా ఉండాలి, తెగులు ఉంటుంది.
దీనికి కూడా తెగులు ఉండిద్ది, వైరస్ వ్యవహారం కూడా ఉంది.
అవును.
అది ఇదిగో ఇట్ట కోస్తారు ఆకులు, దీంతో ఇట్ట కోస్తారు. ఇదిగో చూడమ్మా, ఇట్ట కోస్తారు ఆకులు.
అది నాకు రాదు కోయటం.
ఈ బొక్కలు ఉన్న ఆకులు కోయండి.
అయితే ఎవరు తింటారో తినరుగా, అది తినరు.
ఇదే కోయండి, మళ్ళీ వేస్ట్ ఎందుకు అంటున్నా.
అది కూడా వాళ్ళు కోసేస్తారు, కోసి కోసి పాడేస్తారు. ఇట్ట 100 ఆకులు కాదమ్మా, 170
అలా 100 ఆకులు కోసి పంతం చేస్తారు.
ఈ
ఆకులు.
పంతానికి 170?
ఇది గోర అంటారమ్మా అది. దీంతోనే ఎక్కువ మాకు సాగు
చెట్టుకు హాని లేకుండా సెన్సిటివ్గా ఈజీగా ఇట్లే
తగలదు. ఎందుకు తగలదు?
అంతే.
ఇదిగో మా నేను కోస్తున్నాక చూడండి, నాకు చూడండి, ఇదిగోండి ఇటు పెట్టుకున్నా కదా, వాళ్ళు కోసేవాళ్ళు వేరే ఉంటారు, మన కోటి నాకు ఎక్కువ రాదు, ఇటు కోస్తారు.
పట్టేస్తే అయిపోయింది. అన్నీ వద్దులు, వేస్ట్ చేయకండి.
పర్లేదులే అమ్మా, అదే మరి బాధ ఏం లేదు, కానీ నేను వేస్ట్లే. ఇవన్నీ మంచి ఆకులు, ఇంకా సైజు అటు పైన ఉండాలి కొద్దిగా, పర్లేదులే ఏమైందిలే.
వేస్ట్ ఆకలే కోయండి.
కానీ ఇదిగో <laughs> ఇటు కోస్తారు.
అట్లనే కాదు కదా, పంట కదా, పంట
ఇదిగోమ్మా చూసారా, నాకు చూసారా?
చూపించండి చూపించండి కొంచెం.
ఇదిగోమ్మా
కనిపిస్తుందా క్లారిటీగా? సరే,
అది పర్లేదులే, ఏమైందమ్మా, ఏం కాదులే, బలవాడలే.
ఓకే ఓకే, ఆపేయండి ఆపేయండి, వద్దు వద్దు వద్దు. సలహా చెప్పండి కోయకండి. కోసం నాకు బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఒక చెట్టుకు ఒక కాయ లాంటిది, అది కూడా ఒక ఆకు ఇంతే కదా, నాకు బాగా అనిపిస్తుంది.
ఏ బలవాడు, అదే మాట బలవాడు, ఏం లేదు.
దాని నుంచి మీరు వస్తారు.
కాదమ్మా దీనికి ఒక వైరస్ లాగా వచ్చింది.
దీని గురించి చెప్పండి, ఇప్పుడు ఎన్నిసార్లు మందులు కొట్టాలి? 2 సంవత్సరాలు మీరు పంట సాగు అన్నారు, 2 సంవత్సరాల వరకు చెట్టు ఏడ ఉండదు, ఇక కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది. అది ఎంత బారు వెళ్తూ ఉంటుంది, ఎంత బారు దాకా ఆగిద్ది, ఎంతవరకు ఆపుకోవాలి మనము?
అంటే అమ్మా ఇప్పుడు ఇది ఉంది కదా తీగ, ఇప్పుడు ఎడకు పోయిద్ది, రేపు ఏం చేస్తాం, కింద దింపేస్తాం. ఇప్పుడు వచ్చే ఎండాకాలం కదా, ఈ ఎండకి మొత్తం మాడిపోయింది అవసరం అయితే.
అవును.
ఇది ఉంది కదా, ఇక్కడ పెడతాం, ఇప్పుడు కింద దింపేస్తాం, పైరు చుట్టేస్తాం.
అంటే తీగని ఇట్లా వంచేసి కిందకి మళ్ళీ కడతారు
ఎందుకని?
అంటే గాలికి ఇంకా ఆకులు పుయ్యవు. ఇప్పుడు మే నెల వస్తుంది కదా, ఈ మే నెలలో ఇంకా ఆకులు పుయ్యవు,
అవును, ఎండ ఫుల్ ఎండ, కొత్త ఆకు రాదు, చిగురాకు రాదు.
రాదు, మొత్తం మాడిపోయిద్ది.
అవును,
మళ్ళీ వానాకాలంలో ఆగస్టులో మళ్ళీ ఆకులు వస్తాయి.
అప్పుడు చెట్టు అప్పుడు దాకా మంచిగా ఉంటుందా?
ఇదా వాటర్ పెట్టుకో, డైలీ మనం 3 రోజులు 4 రోజులు వాటర్ పెట్టుకోవాలి.
అదే పైకి పెంచరు మీరు. సో ఎండలు ఎక్కువ ఉండడం వల్ల చెట్టుకు హాని ఏదైనా అయిద్దని చెప్పేసి పైకి పెంచకుండా వంచేసి కట్టేస్తారు అట్లా.
పెంచాం ఇంకా.
చెట్టు సేఫ్గా ఉంచుతారు, వాటర్ కడతా ఉంటారు అట్లా. మందు కట్టలు ఏమైనా దీనికి ఇవ్వాలా?
తీసే పర్లేదమ్మా.
దీనికి మందు కట్టలు ఏమైనా ఇవ్వాలా ఎక్కువ?
దీనికి ఎక్కువగా మేము 20-20 వాడతాం అమ్మా, ఫ్యాక్ట్ 20-20 ఫ్యాక్ట్, DAP కూడా వాడతాం.
20-20 వాడతారు, ఫ్యాక్టరీ 20-20. ఇంకేం వాడతారు
ఇంకా రసాయన ఎరువులు ఏమన్నా కానీ పై మందులు, సాపు కానీ, సాపు కానీ, భూమి పౌరు, భూమి టెట్టు అలాంటి సైజు వస్తానికి, ఆకు సైజు వస్తానికి అవి కొడతామమ్మా.
ఎక్కువ? వాడతారా పై మందు పిచ్చిగా చేస్తారు పైన ఎక్కువ? ఆకు సైజు కోసం వాడుతూ ఉంటారు. మీకు మరి దీనికి నెల నెల ఇన్కమ్ వస్తుందా, వారం వారం వస్తుందా, మంత్లీ సంవత్సరానికి వస్తుందా? దీని గురించి మీ ఆదాయం చెప్పండి కొంచెం.
20 రోజులకు ఒకసారమ్మా, 20 రోజులకు ఒకసారి.
20 రోజులు ఒకసారి కటింగ్.
దీనికి కవట అంటారు దీన్ని, ఇది కవట.
కవట.
దీనికి 3 ఆకులు వస్తాయి.
అవును.
ఇప్పుడు ఈ చిగురు కదా, ఇదో ఒక ఆకు, ఇదొక ఆకు. ఇప్పుడు ఈ చిగురు కూడా రేపు పెద్ద అయితే 3 ఆకులు అవుతాయి.
అదొక ఆకే అది.
ఇది కూడా ఆకు చిన్నాకే కదా ఇది వచ్చింది.
ఆకే అది, అంత ఆకే కదా.
ఇది కొంచెం సైజు తక్కువ, ఇంకో ఇది చిన్నది. ఇంకా 20 రోజులకు ఒకసారి మనం కోసుకోవడం.
20 రోజులకి ఒకసారి కటింగ్ అవుతుంది. మరి కటింగ్ ఎలా బస్తా లెక్క నింపుతారా, లేకుంటే మీకు ఎలా ఇన్కమ్ కేజీ లెక్క?
బస్తా కాదమ్మా, పంతం ఉండిద్ది.
పంతం అంటే
ఇప్పుడు ఇట్లా రౌండ్గా ఉండిద్దిలే, మీరు చూడలేదు. దాంట్లో ఈ ఆకులు వచ్చి దాదాపు 200 ఆకులు ఉండి, దాన్ని పంతం అంటాం.
200 ఆకులు పెడతారు, పంతం అంటారు.
అది
ఇప్పుడు ఇది అన్నట్టు గిల్లుతారన్న. గిల్లిన తర్వాత మొత్తం 200 ఆకులు లెక్కేసుకుని కట్ట కడతారు.
అవును, కట్ట కడతారు ఇక,
అమ్మా ఇట్లా రౌండ్గా ఉండిద్ది.
కట్ట కడతారు
చుట్ట కట్టేస్తారు ఇక.
చుట్ట కట్టలేమా, చుట్ట కట్ట రౌండ్గా ఉండిద్ది, పంతం ఉంటాం దాన్ని.
రౌండ్గా ఉండిద్ది, దాన్ని పంతం అంటారు.
పంతం అంటారు. 200 ఆకులు ఉంటే ఒక పంతం.
అది నాకు పంతం.
ఆ 200 ఆకులకి వెయిట్ గీటు ఏమి ఉండదు.
ఏముండదు,
200 ఆకులకి ఇంత కాస్ట్. ఎంత సుమారు ఎంత?
సుమారు ఇప్పుడైతే దాదాపు ఒక 15 రూపాయలు ఉండేదమ్మా మాకు ఇచ్చేది 15 రూపాయలు.
15 రూపాయలు. 15 రూపాయలు ఒక కట్టకి,
100 మంది 1500 రూపాయలు, 2000 అంటే సైజుని బట్టి, ఆకు సైజుని బట్టి.
సైజుని బట్టి. మరి మీకు లాస్ వచ్చే అవకాశం ఉందా, లాభం వచ్చే అవకాశం ఉందా?
లాస్ అంటే మరి తప్పదు, మరి కౌళ్ళు ఎక్కువ ఉండి ఇప్పుడేమో దిగుబడి సరిగ్గా లేదు ఏంది, మరి దాన్ని బట్టి మనం ఇది చేయాలి.
అవును. ఎప్పుడైనా సరే లాస్ పోయారా ఇన్కమ్?
పోయాం, చాలాసార్లు లాస్ పోయాం.
లాస్ ఎందుకు?
అదే మాట, ఇది గాల్లో దీపాలు అనేదమ్మా.
అంతేగా, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి, ఎప్పుడు
అది గాలి
రేటు
రాదో తెలియదు.
వచ్చిందనుకో అమ్మా, గాలి వచ్చిందనుకో పడిపోయే అవకాశం కూడా ఉండిద్ది, దేని పనికి రాదు.
ఉంటే వచ్చేసిద్ది, అవకాశం కూడా ఉంది.
మొత్తం చెట్లు చెట్లే పడిపోయింది ఇక.
మొత్తం ఇదే అయిపోద్ది.
మళ్ళీ అప్పుడు మళ్ళీ టెక్కున వేసుకోవాలి ఇక.
మళ్ళీ మళ్ళీ వేరే చూసుకోవాలి, మళ్ళీ కొత్తగా పోసుకోవాలి.
మరి మీరు 30 సంవత్సరాల నుంచి సాగు అనుభవించి అంటున్నారు.
30 years అమ్మా.
ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడైనా లక్షలు సంపాదించిన నాడైనా ఉన్నాయా?
అయితే అమ్మ నాకు సెంటు భూమి వచ్చినాడా, నాకే సెంటు భూమి లేదు, మనం ఒక అరెకరం అటు చేసుకుంటాము. నాకు ఇప్పుడు లాస్ ఏం లేదు, దేవుడి దయ వల్ల లాస్ ఏం లేదు, ఉన్న దాంట్లో తింటాము. అది
మరి ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా, మరి ఏనాడైనా సరే దీన్ని సాగు మీద లాభంతో అయినా భూమి కొన్నారా ఇప్పుడు దాకా?
నాకేం లేదమ్మా, ఏం కొనను అబ్బాయి, ఏం లేదు.
మరి దీన్ని కొత్త వాళ్ళు వేయాలంటే లాభం మంచిదా చెడదా?
కొత్త వాళ్ళు అంటే వల్ల కాదు, చేయలేరు, తెలియదు.
కాదు, దీనికి తెలియదు, చేయలేరు.
తెలియదు కదా.
ఇప్పుడు ఏదన్నా కానీ ఈ తల్లి మనం నమ్ముకున్నాము, అది తింటాము, సక్రంగా తింటున్నాము. అది
మీ తిండి వరకే సరిపోతుంది, అంతేగా దీంట్లో లక్షలు కోట్లు అనేది ఇక్కడ కనిపిస్తుంది, అందరూ కనిపిస్తుంది క్లారిటీగా. లక్షల కోట్లు అనేది చెప్పలేము దీనికి, అన్నీ ఉత్తమ మాటలేనా?
ఉత్తమ మాటలమ్మా. అంటే సంపాదించుకున్నారు, బాగా సంపాదించుకున్నారు.
ఉత్తమ మాటలే. ఎలా
భూమి ఉండేవాళ్ళకి, సొంత భూమి ఉండేవాళ్ళకి వాళ్ళకి వస్తాయి.
అంటే కౌలు గీవులు ఈ రోజుల్లో పిల్లలకి ఇన్కమ్ అన్నీ సరిపోతుంది కాబట్టి ఇక్కడ సమాప్తం అయిపోతుంది.
తోట బాగుండి
అది
సొంత
రేటు ఉంటే డబ్బులు వస్తాయి అన్న,
వస్తాయి, డబ్బులు వస్తాయి,
వస్తాయి.
డబ్బులు వస్తాయి.
వస్తాయి.
కానీ రేట్ లేకుండా తోట బాగున్నా కానీ నీకు తగ్గ ఇన్కమ్ నీకు వచ్చింది.
అది
అవును,
రేట్ లేకపోతే మనకి ఇబ్బంది పడతాం.
ఇదిగోమ్మా, ఇప్పుడు కూడా ఇదిగో ఈ ఆకు దేనికి బొక్క పడింది, పురుగు నాకేస్తుంది, ఇదిగో బొక్కలు పెట్టేస్తుంది.
ఇబ్బంది పడతాం. పురుగు తినేస్తుంది. మరి పురుగు మందు కొట్టేసి అయిపోయింది.
దాన్ని కూడా కొట్టాలి. అది ఎక్కువ కొట్టినా ఇదే, తక్కువ కొట్టినా ఇదే. ఎక్కువ కొట్టినా మళ్ళీ పైరు బిగిసిపోయింది, ముడత వచ్చేసింది.
అవును.
చూసారా, ఆకు సాబీకి రాదు.
ఏదైనా సరే
ఆకు ఎట్టుంది, సాబీకి రాదు,
హెవీ డోస్ మందు కొట్టినా కూడా ఒకసారి అట్లయితే తెలుసా, హెవీ డోస్ ఏమైనా మందు కొట్టినా అనుకో చెట్టు అంత స్లోగా పోదు, బాగోదు, స్లోగా ఉండదు.
బిగిసిపోయింది మొత్తం. అది
ఎక్కువ అట్లా కొట్టకండి, ఎక్కువ వేప నూనె యూజ్ చేయండి. వేప నూనె యూజ్ చేస్తున్నారా?
మేము ఆముద పిండి కూడా వేసామా, మేము మా సరదా ఉండేదని ఆముద పిండి కూడా వేసాం.
వేప నూనె.
వేప పిండి అయినా కొట్టారా?
వేపిండి వేస్తాము, ఆముద పిండి కూడా వేస్తాం.
వేప ఆయిల్ ఏమైనా స్ప్రేయింగ్ చేస్తారా?